ప్రతి ఒక్కరు హెల్మెట్, ప్రతి ఒక్కరు హెల్మెట్. మద్యం సేవించే, మద్యం సేవించే, అతి వేగం, అతి వేగం, పాటిద్దాం, పాటిద్దాం.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నెహ్రూ యువ కేంద్రం, మై భారత్, అదేవిధంగా భారతీయ యువజన మరియు క్రీడా సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో, వివేకానంద సేవా బృందం ఆధ్వర్యంలో కల్వకుర్తిలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉత్తేజవంతులమైనటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారిని ఒక ఇరవై మందిని ఎంపిక చేసేసి వాళ్ళు ప్రతి వారంలో ఒకసారి ఒక గంట సేపు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం పైన వాళ్ళందరూ పాల్గొంటూ స్వచ్ఛందంగా విద్యార్థులంతా కలిసి ఎక్కడైతే పట్టణాల్లో చౌరస్తాలు ఉంటాయో ఆ ప్రాంతాలకు వెళ్ళి సిగ్నల్స్ పైన అవగాహన, అదే విధంగా అతివేగం అతివేగం వల్ల వచ్చిన అనార్థాల పైన హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి ఈ నియమాలను ప్రజల లోపలికి అవగాహన కల్పిస్తున్నారు. దీనివల్ల యువత ముఖ్యంగా చూసుకున్నట్లయితే అతివేగంగా వెళ్లి చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ యువతనే ముందుకు ముందడుగు వేసి ఈ ప్రమాదాలను అరికట్టే విధంగా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పైన, అదేవిధంగా ట్రాఫిక్ నియమాల పైన ప్రజలకు అవగాహన కల్పించడం చాలా అభినందనీయమని అభినందనీయమని ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో యువత అందరూ నేరుగా ఎవరైతే హెల్మెట్ ధరిస్తలేరో వారి దగ్గరికి వెళ్లి హెల్మెట్ ధరించమని చెప్పడము, అదే విధంగా కార్లలో సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పడము, అదేవిధంగా హై స్పీడ్ గా వెళ్ళొద్దని ప్రజలను అవగాహన పరచడం వల్ల చాలా మంది చైతన్యవంతమవుతున్నారు. ఖచ్చితంగా యువత కూడా ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సమాజం పైన బాధ్యత పెరుగుతుంది. అదేవిధంగా ప్రమాదాల పైన ఈ అరి ప్రమాదాలను అరికట్టే విధంగా యువత కూడా ముందుకు రావడం చాలా అభినందనీయమని ప్రజలు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా వివేకానంద సేవా బృందం ఆధ్వర్యంలో ఈ ఇరవై మందిని ఎవరైతే ట్రాఫిక్ వాలంటీర్స్ ని నియమించామో వాళ్ళు ఖచ్చితంగా వారంలో ఒకసారి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ప్రజలకు అవగాహన కల్పిస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్వామి వివేకానంద సేవా బృందం కానీ మరియు నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో ఇరవై మంది సభ్యులను ఎంపిక చేసుకొని ట్రాఫిక్ పైన ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కలగాలని, ఇప్పుడు రహదారులు విస్తరిస్తున్నాయి, దానికి తగ్గట్టు కూడా వాహనాలు చాలా రద్దీగా పెరుగుతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని యువత కూడా పెద్ద ఎత్తున వాహనాలు వాడుతున్నారు. వాటి వారి కూడా కొంత తెలియ తెలక తెలక వయసులో వారు హెల్మెట్ పెట్టుకోవడం కానీ సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ లేదు కాబట్టి అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తా ఉన్నాం, రోజు చూస్తా ఉన్నాం. రహదారులు మొత్తం రక్తసిక్తమై తడుస్తా ఉన్నాయి. దాని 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 గురించి కూడా ప్రజల్లో కూడా అవగాహన కావాలని చెప్పి ఏదైతే ఈ నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో చేస్తున్న ఈ బృందాన్ని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
పాటించాలి, పాటించాలి. అతివేగం ప్రమాదకరం, అతివేగం ప్రమాదకరం. ప్రతి ఒక్కరు ట్రాఫిక్ సిగ్నల్ పాటించాలి. ప్రతి ఒక్కరు ట్రాఫిక్ సిగ్నల్ పాటించాలి. ధరించాలి, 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 ధరించాలి.